హలో అండి, నమస్తే. నేను Srilaxmi. Welcome back to our channel. పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యాయంటే బాక్సెస్లో snacks, లంచ్తో పాటు snacks కూడా పెట్టాలి కదా. సో snacks అయితే హెల్తీగా ఇవ్వడం కోసం పేరెంట్స్ చాలా ట్రై చేస్తుంటారు. పిల్లలు హెల్తీ ఫుడ్ అంటేనే స్కిప్ చేస్తుంటారు. అంతెందుకు, taste లేకుండా హెల్తీ అంటే మనం మాత్రం తింటామా చెప్పండి? సో పిల్లలైతే వద్దు అని మారం చేస్తుంటారు కదా. సో ఇలా వారంలో 2 to 3 times అయినా మకానా ఇవ్వడం పిల్లలకి చాలా హెల్దీ. మకానాని snacks బాక్స్లో పెట్టడమే కాకుండా ఈవినింగ్ స్నాక్స్లో కూడా ఫాస్ట్గా తయారు చేసి ఇవ్వచ్చు. 2 మినిట్స్ అంటే 2 మినిట్స్లో ఈ మకానా రెసిపీ అనేది చేసేసుకొని తినేయచ్చు. ఫస్ట్ అయితే ఒక రోస్ట్ చేసుకోవాలి, మకానాని వేయించుకోవాలి. దానికోసం ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని ఆయిల్, గీ ఏమీ యాడ్ చేయకుండా నేను ప్లెయిన్ వే రోస్ట్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే ఒక టీ స్పూన్ వరకు గీ వేడి చేసుకొని వాటిలో మకానాని వేడి చేసుకోవడమే. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మకానాని కలుపుకుంటూ మిక్స్ చేస్తూ వేయించుకోవాలి. లేదు అంటే ఫాస్ట్గా అవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. మోస్ట్లీ 1 or 2 మినిట్స్లో మకానా అనేవి క్రిస్పీగా టర్న్ అవుతాయి. అలా టర్న్ అయితే మనం ఒక మకానాని తీసి తుంచి చూస్తే ఈజీగా విరిగిపోతుంది. సో మకానా అనేది రెడీ అయిపోయినట్టే. దాంట్లో వేయించినవి డైరెక్ట్గా తినడానికి అంత టేస్టీగా ఉండవు, పిల్లలైతే ఇష్టపడరు. సో దానికోసం కొంచెం తీపు అనేది పిల్లలు అట్రాక్ట్ చేస్తారు కాబట్టి బెల్లం అయితే బాగుంటుంది అని చెప్పేసి నేను ఒక 100 గ్రామ్స్ వరకు బెల్లం తీసుకొని తురుముకొని ఒక బౌల్లో జస్ట్ వాటర్ వేసామా లేదా అన్నట్టు బెల్లం కరగడానికి వేసుకొని దాంట్లోనే 2 యాలకులు దంచి వేసుకుంటే మంచి స్వీట్ తింటున్నప్పుడు యాలకుల స్మెల్ బాగుంటుంది కాబట్టి కలుపుకుంటూ లో ఫ్లేమ్లో కొద్దిగా తీగ పాకం వచ్చేంత వరకు ఆ బెల్లం పాకాన్ని మరిగించుకోవాలి. పాకం రాకపోయినా okay, but 2 to 3 days ఉండాలి అంటే తీగ పాకం వస్తే బాగుంటుందని తీగ పాకం వచ్చే వరకు బెల్లాన్ని వేయించుకున్న కరగబెట్టుకొని మరిగించుకున్న తర్వాత ఇలా నువ్వులు ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. మీరు నువ్వులు యాడ్ చేసి ఇవ్వచ్చు, లేదు అంటే డైరెక్ట్గా మకానానే ఆ బెల్లం పాకంలోకి యాడ్ చేసి మిక్స్ చేసి పిల్లలకి పెట్టేయచ్చు. నువ్వులు కొంచెం కాల్షియం బాగుంటుంది అని చెప్పేసి నువ్వులు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే నువ్వులు వేయడం వల్ల taste కూడా బాగుంటుంది. సో దాంట్లోకి నువ్వులు వేసి ఒక్కసారి కలుపుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్నాం కదా మకానాని యాడ్ చేసుకోవడమే. ఒక 5 మినిట్స్ అలా కలుపుకున్న తర్వాత పక్కకు వదిలేస్తే ఇలా మనకి అంటుకోకుండా విడివిడిగా మకానా అనేవి బెల్లం పాకంలో వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది taste. పిల్లలు వద్దు వద్దు అన్న వాళ్ళు కూడా మనం వద్దు వద్దు అన్న కావాలి కావాలి అనేలాగా తింటారు. అంత బాగుంటుంది ఈ మకానా taste. డెఫినెట్గా ట్రై చేసి మీ పిల్లలకు కూడా షేర్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మరికొన్ని సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయి. కావాలి అనుకుంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. బాయ్.